అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నా జీవితంలో, నా అనుభవంలో నేను చూసిన చెత్త ప్రయోగాలు కేవలం మనుషులను భయభ్రాంతులను గురిచేసి వ్యాపార దృక్పథంతో ఈ ప్రయోగాలు అనేదాన్ని వాడుకొని డబ్బులు దండుకోవడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, వాళ్ళ నుంచి ఏదైనా ఒక లాభం పొందడానికి రాని విద్యలను ప్రదర్శించి చెత్త ప్రయోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు అనేది కూడా మనకు తెలియదు అనమాట. నా దృష్టికి వచ్చిన ఈ చెత్త ప్రయోగాలు మీకు నేను ఇవాళ మొదటి భాగంగా చెప్తాను. ఇలా చాలా ఉన్నాయి చెత్త ప్రయోగాలు, చాలా వస్తాయి. ఫస్ట్ భాగం ఇది. కొన్ని సంవత్సరాల క్రితం మా ఊరు నుంచి కొంచెం, మా సొంత ఊరు నుంచి కొంత దూరం పోతే ఒక దేవతాలయం ఉంది. ఆ దేవతాలయము నిర్మానుషమైన అడవిలో ఉంటుందన్నమాట. ఇంకెక్కువ ఎవరు ఉండరు అక్కడ. ఆ నిర్మానుషమైన అడవిలో దేవత దగ్గర ఎవరో తెలియదు, ఒక జాకెట్ గుడ్డ ఆడ మనిషిది, తర్వాత వచ్చేసి మీకు ఫోటోలు పెడతాను ఇప్పుడు ఇవన్నీ, తర్వాత వచ్చేసి ఒక అండర్వేరు, తర్వాత ఆ అమ్మాయిది ఈ అబ్బాయిది ఫోటోలు, కుంకుమ అవన్నీ చల్లిపోయారు అనమాట. చాలా విశేషం గల దేవతాలయం అది. జనాలు ఎక్కువ వస్తుంటారు. అక్కడ వచ్చి ఏదో ఇట్లా ఊరిసి సల్లి కూర్చొని అదోటి ఇదోటి చేసేవాళ్ళు, వాళ్ళకేంది తెలియదు, నిజంగానే ఏదో ప్రయోగం జరిగిందనుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు 2 రోజులు బంద్ అయిపోయింది. ధూపదీప నైవేద్యాలు 2 రోజులు బంద్ అయిపోయింది. పోతున్నారు, ప్రతిరోజు పోతున్నారు, దేవాలయం దగ్గర పోతున్నారు. కానీ దేవాలయం లోపలికి వెళ్ళి అదంతా శుద్ధి చేయాలి, ఇవన్నీ తీయాలి అంటే భయం అవుతుంది అనమాట. ఇది ఏంది ప్రయోగం తెలియదు వాళ్ళకి. అందుకోసం చెప్పేసి అని మాకేదైనా కీడు జరుగుతుంది అనే భయానికి తెలీదు, అమాయకులు పాపం వాళ్ళు శుద్ధి చేయడం లేదు, దేవాలయం దగ్గర పోవడం లేదు. నా సొంతం తమ్ముడు పోయిండు ఆడికి. అది మీకు నేను చెప్పిన కదా, చాలా మన దిక్కు ప్రసిద్ధి గల దేవాలయం అని. మా సొంతం తమ్ముడు పోయిండు. పోయిన తర్వాత మా తమ్ముడు, ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న ఫోటోలు కూడా అవన్నీ కూడా మా తమ్ముడు నాకు షేర్ చేసిండు అనమాట. నేను అప్పుడు ఎక్కడనో క్షేత్రంలో ఉన్నా, నాకు సరిగ్గా గుర్తులేదు. నేను సాధనలో ఉన్నా, ఇంటి దగ్గర లేను, నేను బయట ఉన్న సాధనలో, ఎక్కడనో సాధనలో ఉన్నా నేను. ఇది సంవత్సరాల క్రితం జరిగిన మాట, సరిగ్గా నేను ఎక్కడున్నాను నాకు గుర్తు రావట్లేదు. మా తమ్ముడు ఫోన్ చేసేసి ఫోటోలు పెట్టిండు, అనయ్య ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి, అమ్మవారికి 2 రోజుల నుంచి అసలు పూజ పునస్కారాలు కూడా లేవు, ఇవేవో ఇక్కడ ఇన్ని చల్లేసిపోయారు, వీళ్ళు భయపడుతున్నారు, ఏం చేయాలి అని చెప్పేసి అంటే ఫోటో చూసిన తర్వాత మా తమ్ముడు నేను ఒకటే చెప్పిన, అది చెత్త ప్రయోగం, ఒక అబద్ధమైన ప్రయోగం, వశీకరణం అని చెప్పేసి అని చేసిపోయారు. ఆ పనులు అవ్వవు, వీళ్ళు తీసేసిన మంత్రాన ఏమీ కాదు, ఓ పని చెయ్యి నువ్వే తీసివేయి అని చెప్పేసి చెప్పిన. మా తమ్ముడు అక్కడ ఉన్నాయని ఆ ఫోటోలు కావచ్చు, ఆ జాకెట్ గుడ్డ, అండర్ వేరు అవన్నీ కూడా మా తమ్ముడు తీసేసిండు. అక్కడ మా తమ్ముడు తీసేసి మొత్తం ఉన్నకాడికి శుద్ధి చేసేసి అక్కడ నుంచి మళ్ళీ ఇంకా వాళ్ళు కూడా తమ్మునికి సహాయం చేసిన తర్వాత ఇది ఇంకో ఒకడు వచ్చి ధైర్యంగా చేస్తే ఎవరైనా చేస్తారనమాట. అదొక మనకు మానసిక స్థితిని పెంచుతుంది. ఒక్కడు ధైర్యం చేసి ముందరికి వెళ్ళిండంటే అందరూ వస్తారు. తమ్ముడు తీసేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఆ దేవాలయాన్ని శుద్ధి చేయడం, శుద్ధి చేసిన తర్వాత ప్రజలు కూడా అందరూ కూడా అక్కడ పూజలు చేసుకోవడం జరిగింది. పూజలు చేసుకొని జరిగిన తర్వాత వచ్చేసారు. నేను మళ్ళా ఒక 5-6 నెలల తర్వాత నేను మళ్ళీ అనుకోకుండా నేను ఊరికి పోయినాను. ఊరికి పోయిన తర్వాత నేను మళ్ళీ తమ్ముడు కలిసిపోయినా ఆ మందిరానికి. మందిరానికి పోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మేము చేసింది మేము మర్చిపోయినాం, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎవరైతే ఆ దేవాలయం దగ్గర ఆ శుభ్రత శుద్ధి చేసేసి ఆ దేవాలయం మీద ఏదైతే వంశపరంపరంగా దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ దేవాలయాన్ని మీద ఆశ్రయించి ఉంటున్నారో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో మనకు వచ్చేసి సహాయం చేసి దేవత ఇది మందిరాన్ని మొత్తం శుద్ధి చేసింది ఇతనే అని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను కాసేపు ఆడ మంచి శక్తివంతమైన ఆలయం కనుక నేను కాసేపు అక్కడ కూర్చున్నాను. నేను ధ్యానంలో కూర్చుంటే మా తమ్ముడు చెప్తుండనమాట వాళ్ళకి, నేను ఆ రోజు చేసింది ఇతన్ని అడిగా అమ్మా, ఈయన నా సొంతం అన్నయ్య, ఈయన అక్కడెక్కడ సాధనలో ఉంటాడు, అందుకోసం చెప్పేసి ఇతన్ని అడిగాను, మీకు ఎలాంటి భయం లేదు అని చెప్పేసి అని వాళ్లకు కొంచెం ధైర్యం చెప్పాడు మా తమ్ముడు. నేను కూడా వాళ్ళకు ఇలాంటి పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా, ఈ అమ్మవారి అన్ని చూసుకుంటుంది, అమ్మవారి మీదనే మీరు నమ్మకంతో ఏదైనా చేసుకోండి అని చెప్పేసి చెప్పిన. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అని చెప్పేసానంటే, ఇలాంటి మన మానవుడు తన స్వార్థానికి ఏవైతే వాడుకుంటున్నాడో సాక్షాత్ అంత శక్తివంతమైన దేవతా ఆలయానికి కూడా 2 రోజులు ఎవరు పోకుండా రావాల్సి వచ్చేసింది. ఆ భయం అనేది మనం జయించాలి. దానికి నిజమైన ప్రయోగం అంటే ఏంది, ఏ అబద్ధపు చెత్త ప్రయోగాలు ఏంది అనేది మీకు తెలియాలి అని చెప్పేసి అని నేను ఈ వీడియో చేస్తున్నా. ఇలాంటి ఈ ఫోటోలు ఇట్లాంటి క్రియలు ఏదైనా ఉంటే ఇవి చెత్త ప్రయోగాలే అని చెప్పేసి అని మీకు ఒక అవగాహన రావాలి. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ప్రతిదాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు.
ప్రతిదాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇంకా పెడతాను. దాదాపు నేను రీసెంట్గా ఉజ్జయినిలో నేను సాధనలో ఉన్నప్పుడు అక్కడ నేను దాదాపుగా 100కి 99% నేను చెత్త ప్రయోగాలే చూశాను. అవన్నీ కూడా నేను వీడియోలు చేశాను. మీకు ఒక్కొక్క వీడియో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు అది ఏ ప్రయోగం అని చెప్పేసి అని వాళ్ళు చేశారు, ఎందుకు పని అవ్వదు, వాళ్ళు చేసిన పొరపాట్లు ఏంటివి అంటే వాళ్ళకు గురు సాన్నిధ్యంలో ఉండి నేర్చుకోలేకపోయారా లేకపోతే పొట్టకూటి కోసం దీంట్లోకి వచ్చారా అనేది ఎలా మనం గుర్తుపట్టాలి అనేది మీకు పూర్తిగా నిజమైన విద్య ఎలా ఉంటుంది అని చెప్పేసి అని చూపించడానికి మనకు అనుమతి లేదు. కానీ ఇవి చేస్తే మాత్రం వాడు చెత్త ప్రయోగం చేస్తుండని చెప్పేసి అంటే అతని దగ్గర మనకు విద్య లేదు అని చెప్పేసి అని మీరు జాగ్రత్త పడాలి అని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. మరో భాగంలో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.